Hello friends, this is Swarupa. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సెనగపిండి లడ్డూ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి, ఫైవ్ టు టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది ప్రాసెస్ అంతా. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి ఆయిల్ ప్లస్ నెయ్యి కలిపి హాఫ్ కప్ వచ్చేలాగా వేయండి. ఇక్కడ అన్నీ నేను చెప్పిన విధంగా ఒకే కప్తోనే వేయండి, అప్పుడు మెజర్మెంట్ అన్నీ సరిపోతాయి. ఆయిల్ ప్లస్ నెయ్యి రెండు కొంచెం హీట్ అయ్యాక టూ కప్స్ శనగపిండి వేసి బాగా కలుపుతూ ఉండండి. ఉంటలుంటలు కాకుండా అలాగే కలుపుతూ ఉండండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోలేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోకి వెళ్తే పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, అది క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ అవుతుంది. మరి అక్కడ గంట సింబల్ ఉంటుందండి, ఆల్ అని సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. దీని కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చాక వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి బాగా కలపండి. నేను ఇలాచీ పౌడర్ వేసిన క్లిప్ మిస్ అయ్యిందండి. అలాగే కలుపుతూ ఉండండి. శనగపిండి ఉడికిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే కొన్ని వాటర్ దాని మీద స్ప్రింకిల్ చేస్తే మనకు ఒక సౌండ్ వస్తుందండి. మనం వాటర్ స్ప్రింకిల్ చేసినప్పుడు ఈ విధంగా సౌండ్ వస్తుందండి. ఇలా వచ్చిందంటే శనగపిండి బాగా ఉడికినట్టు, పచ్చిగా ఉండదన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కడాయి పక్కకు తీసుకోండి. ఇందులోకి one and half cup sugar powder వేసి బాగా కలుపుతూ ఉండండి. అలానే వేసి ఉంచేయకూడదండి, మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు గోడంబి సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసి కలుపుకోవాలి. దీన్ని చేత్తో అయినా కలుపుకోవచ్చు. గోధుమ పిండిని ఎలా కలుపుకుంటామో డౌలాగా దీన్ని కూడా అలాగనే కలుపుకొని పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు కొంచెం ఆయిల్ ఎక్కువ పడిందండి, అందుకే లడ్డూస్ ఇవి చాలా మెత్తగా వచ్చాయి.